అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Simhachalam Shri Varaha Lakshmi Narasimhaswamy వారి ఆలయ ప్రాంగణంలో జరిగిన ప్రమాదంపై ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అయితే ఈ ఘటనలో మృతి చెందిన 8 మంది కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. అండ్ క్షతగాత్రులు త్వరలోనే కోలుకోవాలని ఆకాంక్షించారు. పిఎం సహాయ నిధి నుంచి ఎక్స్గ్రేషియా ప్రకటించారు కూడా. ఇక మృతుల కుటుంబాలకు 2 లక్షలు, క్షతగాత్రులకు 50,000 చొప్పున పరిహారం అందజేయబోతున్నట్లుగా తెలిపారు. ఇక సింహాద్రి అప్పన్న చందనోత్సవంలో అపశృతి చోటు చేసుకుంది. భారీ వర్షానికి 300 క్యూ లైన్ దగ్గర గోడ కూలి 8 మంది భక్తులు మృతి చెందారు. పదుల సంఖ్యలో భక్తులు గాయపడ్డారు. కాగా క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు పిఎం నరేంద్ర మోడీ. అయితే ఈ ఘటనపై ఇప్పటికే CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అప్పన్న స్వామి సన్నిధిలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి ప్రస్తుతం. ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రమాద బాధితులకు పరిహారం ప్రకటించింది. ఈ ఘటనలో చనిపోయిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి 25 లక్షల చొప్పున పరిహారం, గాయపడిన వారికి 3 లక్షల పరిహారం ఇవ్వబోతున్నట్లుగా ప్రకటించింది. ఇక బాధిత కుటుంబ సభ్యులకు దేవాదాయ శాఖ పరిధిలోని ఆలయాల్లో అవుట్ సోర్సింగ్ విధానంలో ఉద్యోగ అవకాశం ఇచ్చేందుకు నిర్ణయం తీసుకుంది.